శివన్నగూడెం రిజర్వాయర్ పనులు ఎనభై శాతం పూర్తయినప్పటికీ రిజర్వాయర్ కింద డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ పనులు మొదలు కాలేదని మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తెలిపారు. వెంటనే రిజర్వాయర్ కింద డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్పై సర్వే చేసి డీపీఆర్ సిద్ధం చేయాలని అన్నారు. మునుగోడు నియోజకవర్గంలోని మర్రిగూడ మండలం శివన్నగూడ రిజర్వాయర్ పనులపై సంబంధిత ఇరిగేషన్ శాఖ అధికారులు, రిటైర్డ్ ఇంజనీర్ల ఫోరం సభ్యులతో హైదరాబాద్లోని తన నివాసంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. శివన్నగూడెం రిజర్వాయర్ని నిర్మిస్తున్నప్పటికీ ఆ రిజర్వాయర్లోకి ఎక్కడి నుండి నీటిని తరలించాలనే ఆలోచన గత ప్రభుత్వం చేయలేదని గుర్తు చేశారు. తాను చొరవ తీసుకుని సంబంధిత మంత్రి, నీటిపారుదల శాఖ ఉన్నత స్థాయి అధికారులతో చర్చించి మహబూబ్ నగర్ జిల్లాలోని ఎదుర్ల రిజర్వాయర్ నుండి శివన్నగూడ రిజర్వాయర్కు నీటిని తరలించేలా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో పరిపాలనా అనుమతులు తీసుకొచ్చామని అన్నారు. నియోజకవర్గంలోని నారాయణపూర్, చౌటుప్పల్ మండల ప్రజల తాగునీటి అవసరాలతో పాటు మల్కాపురంలో తెలంగాణ రాష్ట్ర మౌలిక సదుపాయాల సంస్థ ఏర్పాటు చేసిన పారిశ్రామిక పార్కుకు కూడా తాగునీటిని అందించేలా శాశ్వత పరిష్కారం కోసం ఇప్పటికే శివన్నగూడెం రిజర్వాయర్ నుండి తాగునీరు అందించడానికి సుమారు పన్నెండు వందల కోట్ల రూపాయలతో ప్రణాళికల పురోగతిపై చర్చించారు. వర్షాకాలంలో మూసీ నదిలోకి వృధాగా వెళుతున్న జలాలను ఒడిసిపట్టి వాటిని చౌటుప్పల్ మండల సాగునీటి అవసరాల కోసం వాడుకోవడానికి చిన్న మూసీ నుండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల పనుల కోసం సర్వే చేసి డీపీఆర్ సిద్ధం చేయాలని అన్నారు. చిన్న మూసీ వాగు నుండి మూసీ నదిలోకి వృధాగా వెళ్తున్న వర్షపు నీరును లిఫ్ట్ చేసినట్లయితే చౌటుప్పల్ మండలంలోని కొన్ని గ్రామాలు సస్యశ్యామలమయ్యే అవకాశం ఉందని రిటైర్డ్ ఇంజనీర్లు ఫోరం సభ్యులు గౌరవ ఎమ్మెల్యే గారికి తెలపడంతో వెంటనే పనులు మొదలు పెట్టాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. ఈ సమీక్షా సమావేశంలో mall S E Srinivas Reddy, Marrigudem E E Ramulu, Chandur D E కాశింలతో పాటు తెలంగాణ రిటైర్డ్ ఇంజనీర్ల ఫోరం సభ్యులు శ్యాంప్రసాద్ రెడ్డి, సత్తిరెడ్డి, ఇంద్రసేనారెడ్డిలు పాల్గొన్నారు.